చెడ్డగుణం నీతికథ. ఒక చెరువులో తాబేలు, చేప చాలా స్నేహంగా ఉండేవి. అవి రెండూ సరదాగా ఆట పట్టించుకుంటూ చెరువంతా తిరిగేవి. అయితే ఆ చెరువులోకి కొత్తగా కప్ప ఒకటి వచ్చి చేరింది. ఆ కప్ప చాలా పొగరగలది. ఇతరుల మధ్య పందాలు పెట్టి ఓడిన వారిని అవమానపరిచేది, చులకన చేసి మాట్లాడేది. తను మాత్రం పొరపాటును కూడా పందెంలో పాల్గొనేది కాదు. ఒకనాడు జంటగా ఉన్న తాబేలు చేపల దగ్గరకు కప్ప వచ్చింది.
మిత్రులారా, నేను ఒంటరిగా ఉన్నాను. నన్ను కూడా మీ జట్టులో చేర్చుకోరా
అని బ్రతిమాలింది. కప్ప గురించి ఏమీ తెలియని తాబేలు, చేప పాపం తనకి స్నేహితులెవరూ లేరనే జాలితో ఆ కప్పను తమ జట్టులో చేర్చుకున్నాయి. కొంతకాలం వారితో కలిసిపోయినట్టు నటించింది కప్ప. ఒకసారి ఆ మూడు చెరువు ఒడ్డున విశ్రాంతి తీసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాయి. అప్పుడు కప్ప,
మిత్రమా, మీ ఇద్దరు చెరువులో ఇటు చివరి నుండి అటు చివరకు ఈదుకుంటూ ఎవరు ముందుగా వెళ్ళగలరో పందెం వేద్దామా
అంది. పందానికి తాబేలు, చేపలు అంగీకరించాయి. పందెం మొదలైంది. చేప వేగంగా ఈదుకుంటూ వెళ్ళిపోయింది. తాబేలు ఓడిపోయింది. అప్పుడు కప్ప,
తాబేలా, ఈదడం కూడా చేతగాలేదా? పందెంలో గెలిచిన వారు ఈ చెరువులో ఉండాలి, ఓడినవారు చెరువు వదిలి దూరంగా పోవాలి. నీవు ఓడిపోయావు గనుక చెరువును వదిలి వెళ్ళిపో.
అన్నది. మిత్రుడు చెరువు వదిలి వెళ్ళిపోవడం చేపకు అస్సలు ఇష్టం లేదు. కానీ పందెమంటే పందెమే అంది కప్ప. తిరిగి పందెం గెలిచాకే చెరువులోకి అడుగుపెట్టాలని అన్నది. ఇక చేసేది లేక తాబేలు దిగులుగా చెరువును వదిలి వెళ్ళిపోయింది. అది అలా వెళుతూ వెళుతూ ఉండగా దారిలో దానికి మిత్రుడు మొసలి కనిపిస్తే విషయమంతా చెప్పి భోరున విలపించింది. అప్పుడు ఆ మొసలి,
మిత్రమా, పందెంలో పాల్గొనే ప్రయత్నం చేయకపోగా ఇతరులను అవమానపరిచే కప్ప చాలా చెడ్డది. పద, చెరువుకు పోయి దాని సంగతి చూద్దాం.
అంది. తిరిగి పందెం మళ్లీ మొదలైంది. ఈసారి మొసలి బలవంతం పెట్టడంతో కప్ప పోటీలో పాల్గొనగా తప్పింది కాదు. మొసలి, కప్ప, తాబేలు, చేప పోటీలో పాల్గొన్నాయి. ఈసారి కప్ప పందెంలో ఓడిపోయింది. పందెం ప్రకారం కప్ప చెరువు వదిలి వెళ్ళిపోయింది. తమకు సహాయం చేసిన మొసలికి తాబేలు, చేపలు కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. మళ్లీ ఎప్పటిలానే అవి రెండూ చెరువులో హాయిగా విహరించసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, గుణం తెలుసుకున్నాకే ఇతరులతో స్నేహం చేయాలి.
పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెల్లదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి. మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది. పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది? ఆ మాట వినగానే అన్నీ వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి. పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది. అంతా బాగానే ఉంది కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి. నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి అని తప్పించుకుంది. తరువాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం.
జంతుమిత్రులు వేటగాడు కథ.
ఒక అడవిలో కాకి, తాబేలు, ఎలుక, జింక మంచి స్నేహితులుగా కాలక్షేపం చేస్తుండేవి. ఎగురుతూ కాకి ఎక్కడైనా ఆహారం ఉంటే కనిపెట్టేది. తర్వాత వచ్చి ఆ విషయం మిగిలిన ముగ్గురు మిత్రులకు చెప్పేది. నలుగురు అక్కడికి చేరిపోయి హాయిగా భుజించేవారు.
అలా సంతోషంగా గడుస్తుండగా ఒకరోజు జింక వాళ్ల సమావేశానికి రాలేదు. మిగతా ముగ్గురు చాలా ఆందోళన చెందారు.
కాకి మిత్రమా, నువ్వు పైకి ఎగిరి జింకెక్కడైనా ప్రమాదంలో చిక్కుకుందేమో చూడవా
అంది తాబేలు. కాకి పైకెగిరి పలు చోట్ల వెతికింది. దానికి జింక వలలో బందీ అవడం కనిపించింది. వెంటనే వేగంగా మిత్రుల ముందు వాలిపోయి,
అయ్యో, జింక వేటగాడు వలలో బందీ అయింది. ఇప్పుడు ఆ వేటగాడు అక్కడ లేడు కనుక వెంటనే ఎలుకను నాతో తీసుకెళ్ళి దాన్ని విడిపిస్తాను
అని ఎలుకని తీసుకుని వెళ్ళిన కాకి బంధించి ఉన్న జింక ముందు దింపింది. మిత్రులను చూడగానే జింకకు పోయిన ప్రాణం లేచి వచ్చినంత పనయ్యింది. ఎలుక తన పదునైన పళ్లతో వలని కొరికి జింకని బయటపడేసింది.
ఆహా, మంచి స్నేహితుల వలన ఎంత మేలు జరుగుతుందో
అని ఆనందించింది జింక. ఇంతలో తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ రావడం గమనించి, అయ్యో, తాబేలు అంత నెమ్మదిగా వస్తోంది. ఇప్పుడు హఠాత్తుగా వేటగాడు వస్తే నేను ఆకాశంలోకి ఎగురగలను. జింక ఎలుక కూడా వేగంగా తప్పించుకోగలవు. కాని తాబేలు అని కాకి అంటుండగానే వేటగాడు వచ్చి తాబేలును పట్టుకుని తన దగ్గరున్న సంచిలో వేసేసుకున్నాడు.
అయ్యో, మన స్నేహితుడు తాబేలును ఎలా రక్షించాలి
అని ఆలోచించి ఒక పథకం వేశాయి.
వేటగాడు ఎలాగో చెరువు దగ్గర నీటిని తాగేందుకు వెళ్ళి తాబేలు సంచిని కిందకు దింపుతాడు. జింక వాడికి కనిపించేలా ఓ చోట పడి చచ్చినట్టు వేషం వేస్తుంది. దాని కన్ను పొడిచినట్టు నేను నటిస్తుంటా. వాడు అంత దూరం నటిస్తూ వచ్చేలోగా ఎలుక వెళ్ళి తాబేలు పెట్టిన సంచిని కొరికి తాబేలు చెరువులో దూకేలాగా సహాయం చేస్తుంది. వేటగాడు నడుస్తూ వచ్చేసరికి హఠాత్తుగా జింక లేచి పరుగు తీస్తుంది. నేను ఆకాశంలోకి ఎగిరిపోతా
అన్నది కాకి. అనుకున్న పథకం ప్రకారం వారు నటించి వేటగాడిని మోసం చేసి ప్రాణరక్షణ చేసుకున్నారు. తర్వాత తీరిగ్గా నలుగురు ఓ చోట కలుసుకుని వేటగాడిని ఎలా తప్పుదారి పట్టించింది తలుచుకుని పడి పడి నవ్వుకున్నారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, స్నేహం చాలా గొప్పది.
రెండు కుండల కథ.
ఒక ఊరిలో నీళ్లు మోసే పనివాడు ఒకడుండేవాడు. అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు. ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది. చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేది. ఎన్నో నెలలు ఇలాగే కేవలం ఒకటిన్నర కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది.
నిండా నీరు మోస్తున్నానని ఆ రెంటిలో మంచి కుండ గర్వంతో పొంగిపోయేది.
చూడు చూడు, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు. నీవు నాకు జోడీనే కాదు. నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు? తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు.
అని తరచూ వెక్కిరించేది. దాంతో పగుళ్లకుండ తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది. అవమానకరంగా భావించేది. ఓ రోజు పగుళ్లు గల కుండ పనివాడితో,
నేను అవమానకరంగా భావిస్తున్నాను, నన్ను క్షమించు.
అంది.
నువ్వెందుకు అవమానకరంగా భావిస్తున్నావు?
అడిగాడు పనివాడు.
ఇన్ని రోజులు నేను సగం నీళ్లే మోయగలుగుతున్నాను. ఈ పగుళ్ళు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి. నా వల్ల నీకు అదనపు పని అవుతుంది. నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు.
అని బాధపడిందా పగుళ్ల కుండ. దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు,
బాధపడకు. ఈరోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు.
అన్నాడు.
కుతూహలంగా ఆ పగులకుండ ఆ రోడ్డు వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది.
పనివాడు ఆ కుండతో,
కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి, మరో కుండ వైపు లేవు. అది నువ్వు గమనించావా? ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నానో తెలుసా? నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను. అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట. నువ్వు పగుళ్లతో లేకపోతే యజమాని ఇంట్లో కళకళలాడే పుష్పాలు, అందమైన అలంకరణలు ఉండేవే కావు.
అన్నాడు. పగుళ్లకుండ తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది. తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది. ఈ కథలో నీతి ఏమిటంటే, లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికే సంతోషం దక్కుతుంది అని.